Vemulawada sub divisional పరిధిలో జిల్లా కలెక్టర్, ఆర్డీఓ స్థాయి అధికారులు గుర్తించి ఇచ్చిన ఇసుక రీచ్లలో మాత్రమే ఇసుక తీసుకోవాలని vemulawada డీఎస్పీ నాగేంద్రచారి అన్నారు. శనివారం ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ సబ్ డివిజన్ పరిధిలోని కోనరావుపేట, నిమ్మపల్లి, బోయినపల్లి, vemulawada తదితర మూలవాగు పరిసరాలలో రెవెన్యూ అధికారులు అనుమతి ఇచ్చిన చోట మాత్రమే ఇసుక తీసుకోవాలని చెప్పారు. అనుమతి లేకుండా అక్రమంగా ఇతర చోట్ల కూడా అక్రమంగా ఇసుకను తరలిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పారు. అక్రమంగా ఇసుకను తరలిస్తే వాహనదారులైన ఓనర్, డ్రైవర్లపై కూడా కేసు నమోదవుతాయని అన్నారు. వాహనాలు ఎవరికైనా లీజ్ ఇచ్చినా సంబంధిత వాహన యజమానిపై కేసు తప్పదని హెచ్చరించారు. డ్రైవర్లు కూడా అనుమతి లేని చోట నుంచి ఇసుకను తీసుకురామని సంబంధిత వాహన యజమానికి చెప్పాలని ఆయన సూచించారు. అక్రమ ఇసుక తరలింపుపై చట్టపరమైన చర్యలు ఉంటాయని ఆయన హెచ్చరించారు.
vemulawada సబ్ డివిజన్లో ఆర్డీఓ గారు, జిల్లా కలెక్టర్ గారు కొన్ని ఇసుక రీచ్లను ఐడెంటిఫై చేయడం జరిగింది. అది కోనరావుపేట కానీ, లేకపోతే vemulawada రూరల్ ప్రాంతంలో కానీ, vemulawada టౌన్లో కానీ, బోయినపల్లిలో కానీ. దానికి బదులు కొంతమంది ఇసుక స్మగ్లర్లు వేరు వేరు ప్రాంతాలల్లో వాళ్ళు అనుమతి లేకుండా ఇసుకను తరలిస్తున్నట్టు మా దృష్టికి వచ్చింది. ఇప్పటికే వార్నింగ్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు చాలా కేసులు పెట్టడం జరిగింది. కొన్ని ట్రాక్టర్లను కాన్ఫిస్కేట్ చేయడం జరిగింది.
బ్రాంచ్
ఇప్పుడు
బోర్ ఉంది కదా, బోర్ బయట కింద
ఎవరైతే దొంగతనంగా అంటే పర్మిషన్ లేకుండా ఇసుకను తరలిస్తే వాళ్ళ ట్రాక్టర్ సీజ్ అవుతుంది, ఓనర్ మీద డ్రైవర్ మీద కేసు అవుతుంది.
అక్కడ నుంచి బోర్ తీసుకుని
కాబట్టి కొంతమంది ఓనర్ తెలియక ఎవరికో ఇచ్చి లీజ్కి ఇవ్వడం ద్వారానో లేకపోతే చేయడము, లేదు డ్రైవర్లు ఆశపడి ఈ ఇల్లీగల్ దందా చేస్తే వాళ్ళకు జైలు పోతారు. కాబట్టి ఎవరు డ్రైవర్లు కూడా పర్మిషన్ లేని ఇసుక ట్రాక్టరు నడపమని చెప్పేసి వాళ్ళ ఓనర్లకు చెప్పాలి. ఓనర్లు లేడీస్ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ బండి ఎడిపోతుంది అనేది కొంచెం చూసుకోవాలి. ఈ ఇసుకను ప్రభుత్వమే అధికారికంగా ఇస్తుంది గవర్నమెంట్.
దేవుడు
సో దళారులు, ఇల్లీగల్ వాళ్ళను నమ్మి మోసపోవద్దు, వాళ్ళను అడగవద్దు. ఒకవేళ అడిగితే కూడా రేపు పొద్దున ఇబ్బందులు పాలవుతారు. కాబట్టి అందరికీ మళ్ళొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం. vemulawada ఎంఆర్ఓ గారు, తహసీల్దారు అందరికీ కూడా, అంటే ఎవరికైతే రిక్వైర్మెంట్ ఉందో వాళ్ళందరికీ కూడా ఇసుకకు తరలింపు కోసం కూపన్లు ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడైతే అఫీషియల్ రీచ్ ఉందో అక్కడ మాత్రమే తీసుకోవాలి, లేదు అంటే ట్రాక్టర్లు సీజ్ అవుతాయి.
మీనా పడే వాళ్ళ పక్కా తీసుకుంటున్నారు.
మరొకసారి విజ్ఞప్తి.